హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరు బాగున్నారా అండి? నేనైతే సాయిబాబా టెంపుల్కి వచ్చిందండి. టెంపుల్కి వస్తే మాత్రం మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మనకి ఎన్ని కష్టాలు ఎన్ని బాధలు ఉన్నా కూడా మర్చిపోతాం. అక్కడ ఉన్న అరగంట సేపు అయినా ప్రశాంతంగా ఉంటామండి. ఇప్పుడైతే 12 అయిందండి. ఇంకా ఆరతి అయితే స్టార్ట్ అయిపోయింది. 12 నుండి వెళ్ళి 12:30 వరకు అయితే ఆరతి ఇస్తారండి. ఇదేనండి ఆ చిన్న విగ్రహం అన్నట్టు. ఈ స్వామివారికి మనం దండం పెట్టుకోవచ్చు, పెద్ద విగ్రహం అయితే ముట్టుకోవడానికి ఉండదు. ఇక్కడైతే చాలా భక్తులు వచ్చారు. కింద ఆరతి అయిపోయింది. దర్శనం చేసుకున్నాకనైతే పైకి వచ్చి ఇక్కడ అన్నదానం చేస్తారండి. దాతలు ఉంటారు కదా, వీళ్ళైతే అన్నదానం చేస్తారు అన్నట్టు. అన్నదానం చేయడానికైతే దాతలు ఏంటంటే కొంత డబ్బు ఇస్తారు అన్నట్టు. ఇట్లా అన్నదానం చేయడానికి మనం 5-6 నెలల కిందట కూడా ఈ టెంపుల్లో మనం కూడా అన్నదానం పెట్టినాం అన్నట్టు. అన్ని దానాలల్లో అన్నదానం చాలా గొప్పదని చెప్తా. ఎందుకంటే పేదవాళ్ళ ఆకలితో ఉండే వాళ్ళ కడుపు నింపడమే నిజమైన మనం చేసే పుణ్యం అని చెప్పాలి. ఎందుకంటే ఒకళ్ళ ఆకలి తీర్చితే చాలండి, మనం ఎంత ఆస్తులు భూములు ఎన్ని ఉన్నా కూడా వేస్ట్ అని చెప్తాను నేను. ఎందుకంటే అవి చెప్పుకోవడానికి తప్ప దేనికి పని చేయి. పేదవాళ్ళ కడుపు నింపితే ఒక్కరోజైనా కడుపు నిండా అన్నం పెడితే చాలండి మన జీవితంలో. ఇంకా నేను కూడా కొంతమందికి అయితే వడ్డించి ఇంకా నేను కూడా అన్నం తిన్నానండి. చాలా హ్యాపీగా అనిపించింది. అందరికైతే ఓం సాయిరామ్ అండి. Thank you so much అందరి. బాయ్.